కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమానికి కట్టుబడి ఉందని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి achamnaidu అన్నారు. పీఎం ధనధాన్య యోజన రైతుల ఆర్థిక శక్తివంతతకు దారితీస్తుందని చెప్పారు. గుంటూరులోని ఎన్జీ రంగ అగ్రికల్చరల్ యూనివర్సిటీలో పీఎం ధనధాన్య యోజన పప్పు ధాన్య ఆత్మనిర్భరత మిషన్ ప్రారంభోత్సవంలో మంత్రి achamnaidu, ఎమ్మెల్యే బుర్ల రామాంజనేయులు, అధికారులు పాల్గొన్నారు. పప్పు ధాన్య ఆత్మనిర్భరత మిషన్ ప్రోటీన్ భద్రతలో స్వయం సమృద్ధి దిశగా పెద్ద అడుగు అని మంత్రి అన్నారు. పంటల వైవిధ్యంతో రైతుల ఆదాయం రెట్టింపు అవుతుందన్నారు. రైతు సంక్షేమమే దేశ అభివృద్ధికి పునాదని మంత్రి అన్నారు.
దేశంలో ఇంకా దేశంలో యావరేజ్ ఉత్పత్తులకి తక్కువగా ఉన్నటువంటి జిల్లాలు వంద జిల్లాలు ఎంపిక చేశారు. అందులో మన రాష్ట్రంలో నాలుగు జిల్లాలు. ఈరోజు మనందరం ఆలోచన చేయాలి, ఏవైతే ఈ నాలుగు జిల్లాల్లో దేశ యావరేజ్లో తక్కువ ఉత్పత్తులు ఉన్నాయో దీన్ని కూడా ఆ స్థాయికి తీసుకురావడానికి ఈ పథకాన్ని ఉపయోగించుకోవాలి. ఈ పథకంలో అనేక కార్యక్రమాలు ఉన్నాయి. హార్వెస్టింగ్ చేసేటప్పుడు రైతులకు సహాయం అందించడం, పోస్ట్ హార్వెస్టింగ్ చేసేటప్పుడు రైతులకు సహాయం చేయడం, అదేవిధంగా గోడౌన్స్ ఏర్పాటు చేసుకోవడం.